ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ చరిత్రలో అత్యధిక భారీ బడ్జెట్తో తెరకెక్కిన చిత్రం బ్రహ్మాస్త్ర. బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు భారతీయ భాషలన్నింటిలోనూ రూపొందింది ఈ చిత్రం. సెప్టెంబర్ 9న వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. ధర్మా ప్రొడక్షన్స్ బ్యానర్పై ప్రఖ్యాత నిర్మాత కరణ్ జోహర్ బ్రహ్మాస్త్రాన్ని నిర్మించాడు. తెలుగు వెర్షన్కి సమర్పకునిగా రాజమౌళి రంగంలోకి దిగటంతో విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. రణబీర్ కపూర్, ఆలియా భట్ జంటగా నటించిన ఈ చిత్రం ప్రమోషన్స్తో భారతదేశమంతటా హోరెత్తించారు. ప్రేక్షకుల తీర్పు కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు బ్రహ్మాస్త్ర మూవీ యూనిట్. ఇంతలోనే చిత్ర బృందానికి షాక్. 18 వెబ్సైట్లలో బ్రహ్మాస్త్ర చిత్రం పైరేటెడ్ వెర్షన్ని ప్రసారం చేశారని సమాచారం. ఈ చిత్రం డిజిటల్ రైట్స్ని సొంతం చేసుకున్న స్టార్ ఇండియా ఈ 18 వెబ్ సిరీస్లపై చర్యలు తీసుకోవాలంటూ ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించింది. కాపీరైట్ ఉల్లంఘనపై వేసిన దావాలో స్టార్ ఇండియా గెలిచింది. బ్రహ్మాస్త్ర చిత్రాన్ని చట్టవిరుద్ధంగా ప్రసారం చేసిన 18 వెబ్సైట్లని ఢిల్లీ హైకోర్టు నిషేధించింది. ఈ సైట్లను బ్లాక్ చేయాలని ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లను కోరుతూ నోటిఫికేషన్లు జారీ చేయాలని మంత్రిత్వ శాఖని ఆదేశించింది. Fantasy adventure film Brahmastra 3D, IMAX 3D, 4D ఫార్మాట్లలో release కానుంది. అమితాబ్ బచ్చన్, నాగార్జున, షారూఖ్ ఖాన్, దీపికా పదుకొనే అతిథి పాత్రల్లో నటించారు.